సంగీతాభిమానులందరకు శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్కి మీ అందరికీ శుభ స్వాగతం. ఈరోజు నేను మీకు పాడి వినిపించబోతున్న పాట నర్తనశాల చిత్రంలో గానకోకిల సంగీతసరస్వతి అయిన శ్రీమతి పి సుశీలమ్మ గారు పాడిన సఖియావివరించవే. ఈ పాట రచన సముద్రాల గారు, సంగీతం శ్రీ సుసర్ల దక్షిణామూర్తి గారు. పాట విని మీ యొక్క పాజిటివ్ కామెంట్స్ అన్నిటినీ వీడియో కింద పొందుపరచమని సవినయంగా కోరుకుంటున్నాను.
ఆ ఆ ఆ సఖియావివరించవేnartanasalasuseelateluguoldmelodiesapatamadhuralucinisongsrelax@dualtonesinger వంగలెరిగిన చెలునికి నా కథ సఖియావివరించవే. వంగలెరిగిన చెలునికి నా కథ సఖియావివరించవే. నిన్ను చూసి కనులు చెదరి కన్నె మనసు కానుక చేసి, నిన్ను చూసి కనులు చెదరి కన్నె మనసు కానుక చేసి, మరువలేక మనసు రాక విరహాన చెలికాన వేగేనని సఖియావివరించవే. మల్లె పూల మనసు దోచి పిల్లగాలి వీచి వేళ, మల్లె పూల మనసు దోచి పిల్లగాలి వీచి వేళ, కలువరి నీ వెలుగులోన సరసాల సరదాలు తీరేనని సఖియావివరించవే. వంగలెరిగిన చెలునికి నా కథ వివరించవే.